ఆర్యవైశ్యులతో తన కుటుంబానికి అవినాభావ సంబంధం ఉందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆదివారం రాత్రి స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆర్యవైశ్య మిత్రులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. తొలుత ఆయన అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పలువురు ఆర్యవైశ్యులు ఆయన్ను శాలువాలు, పూలమాలలతో ఘనంగా సత్కరించి కాకాణి చేత కేక్ కట్ చేయించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక సభలో కాకాణి మాట్లాడారు. తన తండ్రి కాకాణి రమణారెడ్డి హయాం నుంచి తమ కుటుంబానికి ఆర్యవైశ్యులతో మంచి స్నేహం ఉందన్నారు.
వ్యక్తపరచడం జరిగింది. ఏమంటే అన్నగారు మీరు ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలుస్తారు, గెలవడం.
మా అమ్మాయి బెంగళూరులో జాబ్ చేస్తుంది, మా కొడుకు కూడా, వాళ్ళిద్దరు కూడా అన్న ఆ విధంగా మాట్లాడు.
ఖచ్చితంగా వస్తాం చందు అని చెప్పి అన్న మాకు ఇప్పుడు కూడా ఈ కార్యక్రమం మేము డిస్కస్ చేయడం జరిగింది. మాకు అంతటి ఇంపార్టెన్స్ ఇస్తున్నందుకు వెరీ వెరీ thanks అన్న. ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే మా ఆర్యవైశ్య మిత్రులు, పెద్దలు, వేదికను అలంకరించిన అన్ని పక్కపక్క ఊర్ల నుంచి వచ్చిన ప్రతి ఒక్క పెద్దలకి, ప్రతి ఒక్కరికి, అలాగే పూజిత మేడం గారికి, ప్రజలు అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు.
ప్రజలు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా నేను రాజకీయాలలో ఒకరికి ఓటు వేయండి అని చెప్పి చెప్పి ప్రచారం చేయడం ప్రారంభించాం. తొంభై తొమ్మిది నుంచి తొంభై తొమ్మిది ఎన్నికల్లో కానీ, రెండు వేల నాలుగులో కానీ, రెండు వేల తొమ్మిదిలో కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు, ప్రతి ఎన్నికలో కూడా, ప్రతి ఎన్నిక సందర్భంలో కూడా వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానానికి రావడం, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం, ఆరు వయసులతో ఆత్మీయంగా మాట్లాడడం, వెళ్ళవడం అనేటువంటిది నాకు ఆనవాయితీగా సాంప్రదాయంగా మారింది. మాట్లాడాడు చందు, మాట్లాడాడు, సరే సుబ్బులు ఇట్లా మాట్లాడేటువంటి అలవాటు ఉంది, కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. అనేక విషయాలు చెప్పారు. అయితే ఈరోజు నేను మీకు రెండు మూడు విషయాలు మాత్రం చెప్తాను. ఇక్కడ వ్యాపారాలు చేసుకునేటప్పుడు చాలామంది అధికారులు వస్తారు. కొన్ని సందర్భాలలో విజిలెన్స్ అధికారులు ఒకటి రెండు సందర్భాల్లో గ్రామాలకు వచ్చారు. సాధారణంగా పొదలకూరులో వ్యాపారస్తులు అంటే ఎక్కువ భాగం వయసులు చేస్తారు. వెళ్ళి వాళ్ళ దగ్గర ప్రారంభించారు రైడ్ చేయడం. నాకెవరో ఫోన్ చేశారు. వెంటనే ఫోన్ చేశా, ఎందుకు వెళ్ళారు మీరు అని అడిగా. సార్ అన్నాడు, ఇంకోసారి వెళ్ళకండి, అది నా సొంత గ్రామం, ఆర్య వైశ్యులు నా సొంత కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు, మీరు ఏదన్నా ఉంటే వాళ్ళకి ఏ విధంగా చెయ్యాలనో చెప్పండి, ఏమి చేయకూడదో చెప్పండి తప్ప మీరు నేరుగా రైడ్లు చేయడం, ఈ పనులు చేయడం మంచి పద్ధతి కాదు అని చెప్పి చెప్పాను. సందర్భాలలో చిన్న చిన్న అపవాదులు వచ్చినా, కొంతమంది రకరకాలుగా వాటిని సృష్టించడానికి ప్రయత్నం చేసినా, కొంతమంది తాత్కాలికంగా ఆర్య వైశ్యులకు నాకు దూరం చేయాలనేటువంటి ఆలోచన చేసిన మిత్రులు చాలామంది బాధపడ్డారు. నేను ఆ రోజు ఒకటే విషయం చెప్పాను, ఏమంటే పాపం కొన్ని అపవాదులు ఉన్నాయి, నేను గెలుపోటములకు భయపడేటువంటి వాడిని కాదు. ఎన్ని సందర్భాల్లోనూ మా కుటుంబం గెలిచింది. ఊహ తెలియని వయసులో మాకు మా నాన్న సమితి అధ్యక్షుడిగా ఉండేవాడు. నాలుగు సార్లు సమితి అధ్యక్షుడిగా పనిచేసిన తర్వాత మరలా ఆయన గెలుపు అనేటువంటిది లేకుండా పోయింది. కాబట్టి గెలుపులు చూసాం, ఓటమిల్ని తట్టుకున్నాం. దేనైనా సరే తట్టుకొని నిలబడేటువంటి మానసిక ధైర్యం ఆ భగవంతుడు మాకు మా కుటుంబానికి ఇచ్చాడు అని చెప్పి ఎప్పుడు అనుకునేటువంటి కుటుంబం మా కుటుంబం అని చెప్పి చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాకపోతే రాజకీయాల్లో వచ్చేటప్పుడు నేను అనేక సందర్భాల్లో చెప్పాను, అలా అనేటువంటిది చాలా ఉధృతంగా వస్తుంది. ఆ అల వచ్చేటప్పుడు కొద్దిగా మనం సంయమనం పాటించి తల కొద్దిగా వంచితే అల మన కాళ్ళ కింద నుంచి వెళ్ళిపోతుంది. ఆ వంచడం ఇష్టం లేకనే మా తండ్రి అనేక సందర్భాల్లో రాజకీయాల్లో ఎదురీదాడు తప్ప ఏదో జరిగింది మనం సర్దుబాటు అవుదామనేటువంటిది ఆయన జీవిత కాలంలో ఏ రోజు కూడా చేసినటువంటి పని లేదు. ప్రాంతానికి రావాలి అంటే ఎందుకు భయపడతారు అంటే మీ ఇంటి బిడ్డగా నేను మంత్రిగా ఉన్నాను కాబట్టి, వీళ్ళ మీద మనం ఏదన్నా రైడ్ చేసినా, ఏదన్నా వాళ్ళకి ఏదన్నా పెనాల్టీలు వేసినా నా దగ్గర నుంచి ఫోన్ వస్తుందనేటువంటి భయం ఉంది కాబట్టి. ఎందుకు ఇవి చెప్పానంటే సాధారణంగా పొరపాట్లు చేయబడలేదు. ఎవరన్నా సేల్స్ ట్యాక్స్ కూడా ఒకడు వస్తే ఒకవేళ మీరు ఖచ్చితంగా బాగా చేసినా ఏదో ఒక కారణం వెతకడానికి ప్రయత్నం చేస్తాడు. మీరు బిల్లు ఈ విధంగా రాశారు, ఆ బిల్లులో నంబర్ సరిగ్గా లేదు, అంకె సరిగ్గా లేదు, మీరు అంకె సరిగ్గా అక్షరాలు రాయలేదు, ఏదో ఒకటి కారణం ఏంటంటే వాళ్ళు వచ్చినటువంటి ఆ రైడ్ ఫెయిల్ కాకూడదు అనేటువంటి ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ అయినా అంతే, సేల్స్ ట్యాక్స్ అయినా అధికారులు వచ్చిన తర్వాత ఏదో ఒక విధంగా ఒట్టి చేతులతో పోవడానికి వీలు లేదనేటువంటి భావంతో పనిచేస్తారు. కాబట్టి వాళ్ళకి చెప్పాం, మీరేదో వెళ్తారు సాధారణంగా, ఇక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి చెప్పాం. ఎవడన్నా ఇక్కడికి రావడానికి భయపడ్డాడు అంటే కారణం మీ అందరూ ఎవరి దగ్గరను చూసినా సరే ఈ ప్రాంతానికి సంబంధించి మీ ముఖాల్లో నా ముఖం కనపడుతుంది కాబట్టి వీళ్ళు ఆయన మనుషులు, ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళు అని అనుకుంటారు. కాబట్టి ఈరోజు ఎవరు కూడా ఈ ప్రాంతానికి రావడానికి కానీ మీరు చేసేటువంటి వాళ్ళని ఇబ్బందులు పెట్టడానికి కానీ సాహసించేటువంటి పరిస్థితి లేదు అని మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను.